V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం, ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా 12% వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా 11% వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
ఎవరూ లేని వారికి దేవుడే దిక్కు అంటారు. అలాగే తెనాలి జేఎంజే కళాశాల సమీపాన గల స్వధార్ హోంలో దిక్కు మొక్కు లేని అనాథలకు నేనున్నాను అంటున్నారు అంగలగూతురు గణేష్ యూత్ నిర్వాహకులు వీరవల్లి మురళి. తమకంటూ ఎవరూ లేక అనాథలుగా ఉన్న వీరికి స్వధార్ హోం ఆదుకుంటుంటే వారికి కష్టం వచ్చినప్పుడు, పండగ వచ్చినప్పుడు నేనున్నానంటారు వీరవల్లి మురళి. వారిని ఆదుకుంటూ ఉంటారు. ఎంతోమంది ధనవంతులు ఉంటారు, కానీ దాతృత్వ గుణం ఉండేది కొందరికే. క్రిస్మస్ పండుగ సందర్భంగా అనాథ బాలబాలికలకు, మహిళలకు సుమారు ₹1,00,000 విలువ చేసే నూతన వస్త్రాలను బహుకరించారు వీరవల్లి మురళి. వారి ముఖాల్లో చిరునవ్వు, ఆనందం చూడాలనే మురళి తన దాతృత్వంతో ఆదుకుంటున్నారు.
అందరూ కూడా నిరుపేద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు, అయిన వాళ్ళు లేని వాళ్ళు, రక్త సంబంధికులు ఉన్నా కూడా వారి యొక్క ఆదరణ నోచుకోని వాళ్ళే ఇక్కడ చిన్నపిల్లల దగ్గర నుంచి యుక్త వయసు వచ్చిన వాళ్ళు, పెద్దవాళ్ళు కూడా ఈ స్వధారహంలో మనం ఉండటం దాదాపు నేను 15 సంవత్సరాల నుంచి చూస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా క్రిస్మస్ మాసంలో, క్రిస్మస్ నెలలో మనందరం కలుసుకోవటం, మనందరం కూడా ఒక మంచి కార్యక్రమం చేసుకోవటం ప్రతి సంవత్సరం జరుగుతుంది. ముఖ్యంగా నేను తెలియజేసేది ఏంటంటే, క్రీస్తు ఆ దేవుడు ఏదైతే మనకి బోధనల రూపంలో ప్రపంచానికి ఒక మంచి మెసేజ్, ఈ భూమి మీద ఉన్న నివసించే ప్రతి వ్యక్తి కూడా శాంతి మార్గంలో ప్రయాణించాలి. ప్రతి ఒక్క వ్యక్తి కూడా దయతో తోటి వారికి సహాయం చేసే విధంగా మనకున్న దాంట్లో ఎవరైతే ఆపదలో ఉంటారో, ఎవరైతే పేదరికంలో ఉంటారో, ఎవరైతే ఇబ్బందుల్లో ఉంటారో వారందరూ కూడా మనకు చేతనైనటువంటి సహాయం చేసినప్పుడే దేవుడు కూడా మనకు మంచి ఆశీస్సులు అందిస్తారు. ఒక మంచి కార్యక్రమాల్లో ముందుకెళ్ళే విధంగా మీ దీవెనలు, ఆ దేవుడి యొక్క దీవెనలు ఎళ్ళవేళలా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక మంచి రోజున మీ అందరి మధ్యలోకి వచ్చి ఈ సెమీ క్రిస్మస్ వేడుకలు జరిపేటటువంటి భాగ్యం కల్పించినటువంటి జేఎంజే స్వధార్ హోమ్ పెద్దలకు, ఇక్కడ ఉన్నటువంటి చిన్నారులకు, ఇక్కడ విచ్చేసినటువంటి మా సర్పంచ్ గారు అయినటువంటి నాగభూషణ్ గారికి కానివ్వండి, పెద్దలు సలాంబాయి గారు కానివ్వండి, గొల్లపూడి సాయిగిరి గారు, కనగాల సాంబశివరావు కానివ్వండి, మా ఎల్ఎంఎల్ కాదర్, మా విష్ణు, వీళ్ళందరూ కూడా మీకు అండగా ఉండే విధంగా మా ప్రతి అడుగు ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరొకసారి అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కేక్.
సెమీ క్రిస్మస్ వేడుకలు జేఎంజే స్వధార్ హోంలో నిర్వహించడం వీరవల్లి మురళీ గారి ఆధ్వర్యంలో. మరి ఎన్నో గత 15 సంవత్సరాలుగా మురళీ గారు సేవే పరమావధిగా ప్రతి సంవత్సరం కనీసం 10-15 సార్లు ఇక్కడికి వచ్చి బట్టల రూపంలో కానివ్వండి, భోజన రూపంలో కానివ్వండి, ఇతరత్ర వాళ్ళకి అవసరాలు తగ్గట్టుగా సేవ చేసే భాగ్యం. తర్వాత పెళ్ళిళ్ళకి వచ్చిన పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయటం, తాళిబొట్టు తాళ్ళు, ఉంగరాలు, మరి పట్టుబట్టలు, పట్టు చీరలు ఇవ్వటం, ఇవన్నీ జరుగుతూ ఉంది. ఇవాళ వీరవల్లి మురళీ గారిని చూస్తుంటే ఇదేంట్రా, అతనికి ఒక హాబీ అయిపోయింది సేవ చేయటం. ప్రతి సంవత్సరం అన్నగారి పుట్టినరోజు, అన్నగారి వర్ధంతి, చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు, కోడెల శివప్రసాద్ గారి పుట్టినరోజు, ఆయన వర్ధంతి రోజు, ఆయన పుట్టినరోజు నాడు ఇలా ఏదో ఒకటి కార్యక్రమం ఎంచుకోవటం, కనీసం సంవత్సరానికి 10-15 సార్లు ఇక్కడ సేవ చేయటం. మరీ ముఖ్యంగా ఈ పిల్లలందరూ కూడా ఇక్కడ చాలామంది ఇక్కడ వచ్చి ఏదో చిన్న చిన్న కార్యక్రమాలు పెట్టుకొని సేవ చేస్తుంటారు. కానీ వాళ్ళలో మురళీ గారు ఈ సభ్యులందరూ ఇక్కడ లోన ప్రవేశిస్తున్నారు, వాళ్ళ ఒక ఆనందం. వీళ్ళు కుటుంబ సభ్యులు అయిపోయారు. ఇవాళ మన కుటుంబ సభ్యులు ఎవరు అంటే స్వధార్హంలో ఉన్న ఈ పిల్లలు అనే పరిస్థితికి వచ్చింది. చాలా ఆనందకరదాయకం. ఖరీదైన వస్త్రాలు వాళ్ళ ఆర్ఎస్ బ్రదర్స్లో ఏదో చిన్న చిన్న షాపులో తూతుమంత్రంగా సేవ ఏదో ఇచ్చేసేద్దాం కార్యక్రమం అయిపోద్ది అనే ఉద్దేశం కాకుండా వేలకు వేలు ఖర్చు పెట్టి మన ఇంట్లో కుటుంబ సభ్యులకి ఎలా అయితే తీసుకుని వస్తాం, ఏ ఏ ఏ ఆనందంగా వెళ్ళి ఆనందంతో బట్టలు కొనుక్కొచ్చేస్తామో అదే విధంగా మరి ఇంతమంది సమక్షంలో అందరూ ఒక పండగ వాళ్ళు ఇళ్లలో తల్లిదండ్రులు వచ్చి తీసుకొచ్చి ఇచ్చే పరిస్థితి కాదు. మరి అతనే తల్లి తండ్రి లా అయ్యి వాళ్ళకి కావాల్సిన స్వీట్స్, బట్టలు అన్నీ తీసుకొచ్చి ఇవ్వటం ఇక్కడ వాళ్ళు చాలా ఆనందకరమైన విషయం. ఈ పండగ, ఈ సెమీ క్రిస్మస్ వేడుక వీళ్ళందరి సమక్షంలో ఇక్కడ జరుపుకోవడం మాకు చాలా ఆనందకరం.
స్వధార్ మేనేజ్మెంట్ తరఫున మిస్టర్ మురళి గారి మరియు వారి బృందానికి వాళ్ళు చేస్తున్న ఈ సేవకు గాను మేమెంతో కృతజ్ఞులం. అందరికీ ఇంత మంచి మనసు ఉండదు. ఎంత ఉన్నా ఇంకా ఉంచుకోవాలి, ఇంకా సంపాదించుకోవాలి, దాచిపెట్టుకోవాలన్న భావనే ఉంటుంది. కానీ ఇతరులతోటి పంచిపెట్టుకోవాలి అన్న భావన చాలా తక్కువగా మందికి ఉంటుంది. అందుట్లో మురళి గారు ఒకరు. ప్రతి సంవత్సరము ఇక్కడ నేను వచ్చి ఇది 6వ సంవత్సరం. ఈ 6 ఇయర్స్లో కూడా ప్రతి సంవత్సరం ప్రతి ఫంక్షన్కి ఆయనకు వీలు పడ్డ, ముఖ్యంగా క్రిస్మస్ రోజున ఆయన చేయటం.